harekrishna. భక్తిలో తులసి కంఠిమాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. తులసి కంఠిమాల మరియు ఆధ్యాత్మిక ప్రయాణంలో పవిత్రమైన తులసి హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా వైష్ణవంలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది ఈ తులసి కంఠిమాల. bhagavad gita, శ్రీమద్భాగవతం మరియు ఇతర పురాణాలలో చెప్పిన ప్రకారం తులసీదేవిని పవిత్రమైనదిగా, గొప్పగా భావించబడుతుంది. ఆమెను వృందాదేవిగా కూడా పూజిస్తారు. కృష్ణునికి ఎంతో ప్రియమైన తులసి ఆకు, కలప మరియు చుట్టూ ఉన్న మట్టిని వివిధ ఆచారాలలో ఉపయోగిస్తారు. ప్రతిదినం మంగళ ఆరతి సమయంలో తులసి కీర్తన చేస్తూ, తులసీదేవికి ప్రదక్షిణం చేస్తూ నీరు పోసి చుట్టూ ఉన్న మట్టిని ధరించడం చాలా మంచిది. తులసి మొక్క కలపను ఉపయోగించి తయారు చేసిన చిన్న మాలలను తులసి కంటిమాలగా పిలుస్తారు. దీనిని భక్తులు వారి మెడలో ధరిస్తారు. ఈ ఆచారం వైష్ణవ సంప్రదాయంలో మనకి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కంటిమాల ధరించే వ్యక్తి యొక్క కృష్ణ భక్తిని సూచిస్తుంది. అయితే తులసీమాల అందరూ వేసుకోవచ్చు. కాకపోతే మనం ఒక సాంప్రదాయంలో ఉన్న కారణంగా ఆచార్యులు ఇచ్చిన కొన్ని నియమాలు పాటించాలి. కంటిమాల ధరించే వ్యక్తి కృష్ణ భక్తిలో నియమాలు పాటించాల్సి వస్తుంది. భగవంతుని భక్తునిగా తులసి కంటిమాలకు విలువను ఇస్తూ మాంసాహారం తినరాదు, గుడ్లు కూడా తినరాదు, జూదము, మత్తు పానీయాలు, టీ, కాఫీ తీసుకునరాదు. అలాగే ఈ మాల కేవలం కొద్ది రోజులు కోసం కాకుండా జీవిత పర్యంతం మన కంఠానికి తగిలి ఉండే విధంగా వేసుకుంటారు. ఇది ముఖ్య ఉద్దేశం.
ఇది ఏమి సూచిస్తుంది అంటే భక్తులకు తులసీమాల ఆధ్యాత్మిక క్రమశిక్షణ మరియు భక్తి సేవకు అంకితం చేసే విధంగా ఉంటాయి. తులసీమాల మెడకు తగిలిన ప్రతిసారి భక్తులు కృష్ణుని మరియు ఆయన సేవ చేయడం పట్ల తమ భక్తి అలవాట్లను గుర్తు చేసుకుంటూ ఉంటారు. తులసీమాల ధరించడం ఆధ్యాత్మికమైన రక్షణ మరియు మనల్ని శుద్ధి కలిగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కంటిమాలలు శరీరం, మనస్సు మరియు ఆత్మను శుద్ధి చేయడానికి సహాయపడతాయని పురాణాలలో చెప్పబడింది. అలాగే మనకు కృష్ణునితో గల ఆధ్యాత్మిక సంబంధాన్ని, భక్తిని పెంచుతుంది. తులసి గొప్పతనం మనకి శ్రీమద్భాగవతం, పద్మపురాణం, ఉత్తరఖండంలో, బ్రహ్మవైవర్త పురాణంలో, స్కంద పురాణంలో, అలాగే గరుడ పురాణం మరియు చైతన్య చరితామృత మధ్యలీలల్లో ఎంతో చక్కగా వివరించబడింది. పురాణంలో చెప్పబడినట్లు తులసీదళమాత్రేణ జలస్య చ తులాసనం వైకుంఠలోకమాప్నోతి మృత్యోర్భీతిర్న జాయతే. అంటే ఒక తులసి ఆకును మరియు కొంచెం నీటిని అర్పించడం ద్వారా వైకుంఠాన్ని, భగవంతుని పరమలోకం చేరుతారు. యమభయం అంటే మృత్యువు భయం వారికి ఉండదు. తులసీమాల మిమ్మల్ని ప్రమాదాల నుండి మరియు యమదూతల నుండి రక్షిస్తుంది. యమభటులు ఆ విష్ణు భక్తుల దగ్గరకు రావడానికి కూడా భయపడతారు. ఎందుకంటే ఆ భక్తులకి యజమాని ఆ భగవంతుడే అని అర్థం చేసుకుంటారు. అందుకే ఇది ప్రదర్శన కోసం వేసుకునరాదు. తులసి కంటిమాల ధరించి స్నానం చేస్తే అన్ని తీర్థాలలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. కనుక భక్తులుగా ఉండి కంటిమాలను ధరించుదాం. harekrishna.